హలో, ఈ వీడియోలో మనం ఈరోజు తిరుపతిలోని తిరుచానూరు పోలీస్ స్టేషన్లో శ్రీ మోహన్ బాబు గారి మీద, ఆయన కుమారుడి మీద ఒక కిడ్నాప్ సంబంధించిన ఒక కేసు నమోదవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్వాపరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే మనందరికీ తెలిసిన విషయమే, శ్రీ మోహన్ బాబు గారికి తిరుపతి దగ్గరలో ఒక యూనివర్సిటీ ఉన్నది. ఈ యూనివర్సిటీలో విద్యార్థుల నుంచి చాలా భారీ ఎత్తున ఫీజులు వసూలు చేస్తున్నారని, ఇక్కడ ఫీజులు అనేవి మిగతా యూనివర్సిటీలతో కంపేర్ చేస్తే చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి అక్కడ విద్యార్థులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ విద్యార్థులందరూ కలిసి కలెక్టరేట్కి వెళ్ళి కలెక్టర్కి మెమోరాండం సమర్పించాలని చెప్పి వాళ్ళు నిర్ణయించుకున్నారు. దీనితో ఈ విద్యార్థి నాయకుల్ని కొంతమంది వ్యక్తులు కిడ్నాప్ చేసి ఒక అజ్ఞాతమైన ప్రదేశంలో ఉంచడం జరిగింది. ఈ విషయం తెలిసిన విద్యార్థులు తిరుపతిలోని ఎస్పీగా ఉన్నటువంటి శ్రీ సుబ్బారాయుడు గారి వద్దకు వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. దీనితో సుబ్బారాయుడు గారు ఈ విషయంలో చాలా ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి దీనికి సంబంధించి మిగతా పోలీస్ స్టేషన్లు కూడా అందరికీ దీనికి సంబంధించిన సమాచారం ఇచ్చి ఆ విద్యార్థి నాయకులు ఎక్కడున్నారో కనిపెట్టాలని చెప్పి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దీనితో పోలీస్ స్టే పోలీస్ సిబ్బంది అంతా దీని మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి ఆ విద్యార్థి నాయకులు ఎక్కడున్నారో కనుక్కోవడం జరిగింది. వాళ్ళని కిడ్నాపర్ చెర నుంచి విడిపించి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఈ కిడ్నాప్ చేసిన వ్యక్తులు శ్రీ మోహన్ బాబు గారి యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి బౌన్సర్లుగా పోలీసులు గుర్తించారు. దీనితో ఈ బౌన్సర్ని ఉపయోగించి ఈ విద్యార్థి నాయకుల్ని కిడ్నాప్ చేయించారని చెప్పి మోహన్ బాబు గారి మీద, ఆయన కుమారుడైనటువంటి శ్రీ విష్ణు గారి మీద కూడా అభియోగాలు మోపి వాళ్ళ మీద కేసు నమోదు చేయడం జరిగింది. కాకపోతే దీని మీద మోహన్ బాబు గారి నుంచి కానీ శ్రీ విష్ణు గారి నుంచి కానీ ఏ విధమైన ప్రతిస్పందన రాలేదు. బహుశా రేపు ఎప్పుడో వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ప్రతిస్పందన వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఏమైనా ఇలా విద్యార్థి నాయకుల్ని కిడ్నాప్ చేయించడం అనేది చాలా వరకు దురదృష్టకరమైన విషయం. మరి ఇది mohanbabu గారి దృష్టికి వచ్చి జరిగిందా, లేదంటే ఆయనకి తెలియకుండా ఏమైనా సరే యూనివర్సిటీలో ఉన్న కొంతమంది అధికారులు ఈ కిడ్నాప్ చేయించారా అనేది ముందు ముందు విచారణలో తెలిసే అవకాశం ఉంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.